నమస్కారాలు తెలుపుకుంటున్నాము. రాచమల్లు కోటకు బీటలు అని ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది. బీటలు కాదు కదా, పెచ్చులు కూడా కూడవని చెప్తున్నాను. పెచ్చులు పెచ్చులు సిమెంట్ పెచ్చులు కూడా కూడవని మళ్ళీ మళ్ళీ గంటాపదంగా చెప్తున్నాను. అనే రమణ మన బస్సు మాకు లైట్ మా బస్సు యాత్ర వచ్చినప్పుడు కర్నూలు ఎమ్మెల్యే గారు అతీత్ అని చెప్పారు. ఇట్లా చూసి ఆంధ్రజ్యోతిలో ఎక్కడ ఉన్నా అని స్టిల్ now మేమైతే తప్పు చేయలేదు, తొందరగా వచ్చున్నాం. ఈనాడు విలేకరు కానీ జ్యోతి విలేకరు కానీ వచ్చారా? అసలు మీతో మేము డిస్కస్ చేసినామా? ఎమ్మెల్యే గారంటే సరిపోదని, బంగారెడ్డి అంటే సరిపోదని, మున్సిపల్ ఎంప్లాయీస్ అంటే సరిపోదని మేము ఎక్కడన్నా చెప్పామా? లేదా మీరు ఏమన్నా కలగన్నారా? దేనికైనా అండి ఎథిక్స్ విలువలు ముఖ్యం. మీరు గౌరవప్రదమైన జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నారు. మీ ద్వారా సమాజానికి మేలే జరగాలి కానీ కీడు జరగకూడదు. నేను మళ్ళీ భరతం నేను సినిమాల మాదిరిగా మహేష్ బాబు మాదిరిగా నేను నొక్కి చెప్పలేను ఇక్కడ, ఎందుకంటే మేము సినిమా యాక్టర్లం కాదు. ఇక్కడ నీతిగా నిజాయితీగానే అంటాము. సరే, ఇప్పుడు అందరి సమక్షంలో చెప్తాను, యాభై మంది వంద మంది ఉన్నారు మా కౌన్సిలర్లు. మీరు తప్పు చేసినారన్నా వేరే వాళ్ళ సంగతి నాకు వద్దు, నా గురించి నేను చెప్తా. నేను ఒకవేళ తప్పు చేస్తే ఆంధ్రజ్యోతి కాదు, ఈనాడు కాదు, ఏంటి ఎక్కడైనా స్వామి ఏమైనా చేయండి, నేను తప్పు చేసినా మీరు నిరూపిస్తే మీరు ఉచ్చ మీరు ఉచ్చ వేస్తే నేను ఇట్లా తాగుతా. మీరు చాలా విలువతో కూడిన ప్రశ్నలు ఉన్నారు. ఇంత బాగా మీరు సమాజానికి మేలు చేయాలా? దీనివల్ల మీకు వస్తున్న ఆనందం ఏంటంటే నాకేం అర్థం కావడం లేదు. ఏ రోజున మేము ఎమ్మెల్యే గారిని కానీ, వైస్ చైర్మన్ గారిని కానీ, కానీ చైర్మన్ గారిని కానీ ఎవరితో కూడా ఎక్కడ విభేదాలు లేవు. విభేదాలు ఉన్నాయంటే మేము లోపల లోపల మాట్లాడుకునే వ్యక్తులు కూడా కాదు. ఒకవేళ విభేదం ఉంది, గతంలో నాకు ఏసీబీ ముందతాం సార్, సార్ మీరు ఇట్లా చేయలేదంటే మా ఎమ్మెల్యే గారు చెప్పినారు, రైట్. ఇప్పుడు మళ్ళా ఇంకొక పాయింట్, అక్కడికి చేరిన కౌన్సిలర్లలో ఎమ్మెల్యే రాచమల్లు బంగారి మంత్రులకు ముఖ్యమైన అనుయాయులు ఎవరు లేకపోవడం విశేషం అంట.
అంటే ఆయన ఏమైనా కల్పించుకున్నాడా? కల్పించుకున్నాడా? మేమందరం ఆయన అనుచరులమే, శిష్యులమే. నాకే ఎమ్మెల్యే రాచమల్లు నాకు రోల్ మోడల్, ఆయన నా హీరో. ఇంకొక విషయం చెప్తాను. ఒక వారం క్రితము ఏసీపీ ఛాంబర్లోకి నేను వెళ్ళాను, ముద్దల్ కమిషనర్ ఛాంబర్లోకి. నేను వెళ్ళే ముందుగానే నా వార్డు ముగ్గురు ఉన్నారు లేడీస్, ఒక బాబు హ్యాండిక్యాప్డ్, పక్కన ఎవరు నిలబడినారు నేను గమనించుకోలేదు, పోయినాను. ఏమో అంటే సార్ మీ వార్డు అంటే నేను మాట్లాడతాను లేమని వాళ్ళు నిలబడుకుని ఉంటే నేను కుర్చీలు తీసి వాళ్ళు కుర్చీలు కూర్చోబెట్టాను. వాళ్ళు ఏమంటున్నారు, రకంగా భార్య ఉంది అంటే నేను ఖాయం చేయలే, సుపీరియర్ ఆఫీసర్ ముందర కూర్చోకూడదు అనేది నాకు ఖాయం చేయలే. నేనే కుర్చీలు తీసి నేనే కూర్చోబెట్టాను. సో ఆమె వాళ్ళ ఇంటికి పోయినాక రవీంద్ర చెప్పింటారా లేదా మేడం? చెప్పింటారు, నాయుడు నన్ను కూర్చోబెట్టాడు. మరి ఆమె ycp ycp వాళ్ళతో మాట్లాడారని చెప్తారా? లాస్ట్ మేలో ఆసం రఘురామ్ రెడ్డి వాళ్ళ మ్యారేజ్ జరిగిందండి. మా ఎమ్మెల్యే గారు పోయినారు, నా కుటుంబ సభ్యులు, మా భార్య పోయింది. మళ్ళీ ఆసం రఘురామ్ రెడ్డి ycp వాళ్ళతో ములాఖత్ వేయలేదైనా అంటే ఇదేనా పద్ధతి? అంటే దేనికంటే ఇది ఈ వృత్తి దేనికి? వైస్ చైర్మన్ కాజా తన వ్యక్తిగత సమస్యల వల్ల ఎమ్మెల్యేతో రాజీపడి వారితో కొనసాగుతున్నారని సమాచారం అంటారు. సమాచారం అంటారు. ఆయనకు కరెక్ట్గా తెలియదేమో. మా తమ్ముడు, మా వాడు నాకన్నా ముందు ఎమ్మెల్యే కదా సీనియర్ గా ఉన్నాడు పార్టీలో, చాలా కష్టపడినాడు, ఇబ్బంది ఏం లేదు. కొన్ని కొన్ని జరుగుతుంటాయి, కొన్ని కొన్ని సర్దుకొని పోతుంటాము. సమాచారం ఎట్లయితుంది? ఫుల్ఫిల్ గా కష్టపడి ఉంటాడు కదా. ఇప్పటికైనా సరే మీరు చేసినారు, రాచమల్లు బోర్డుకు మీటర్లు అన్నారు కదా. ఇప్పటి నుంచి నలభై ఒక్క మంది కౌన్సిలర్లో ఒకరి tdp తప్ప మేము నలభై నలభై మంది ఉన్నాం కదా. ఈ నలభై మంది మా పనితనం ఏమిటి, మేము ఏ విధంగా ముందుకు పోతాం, ఇది జరిగింది. మాకు నేనైతే నా మంచిగా అనుకుంటున్నా. మేము ఏం చేయాలా ఎమ్మెల్యే గారికి, రేపు మున్సిపాలిటీ ఏం చేయాలా, రేపు గవర్నమెంట్ వచ్చేదానికి కానీ మా ఎమ్మెల్యే ఇంకా ఎక్కువ మెజార్టీలో పెంచేదానికి కానీ మా వంతు కృషి ఇంతవరకు అయితే కొద్దిగా పోనీ లేని కొద్దిగా నిశ్చితంగా ఉన్న మాట నేనైతే వాస్తవం నేను. కానీ మా సర్వీస్ ఏమిటి, మా పనితనం ఏమిటి, మేము ఎలా చేస్తాము అని ఇప్పుడు ఇప్పుడు చూపిస్తాం. అలాగే ఈనాడు పేపర్ ఆయన కూడా చేయించాడు గమలయ్య ఆయన కడపలో ఉన్నాడు.
మొత్తం అందరూ పాల్గొనేట్టు మొత్తం తీసి ఒక ఫోటో కూడా పెట్టాడు మేడం. ఇది దేనికి సంకేతం అసలు? ఈనాడు విలేకరితో కానీ, జ్యోతి విలేకరితో కానీ, ఇంకొకరితో కానీ ఇంకొకరితో కానీ మేము చెప్పినామా? చెప్పితే వీడియో చూపించామండి. మేము మాట్లాడలేము, వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు అంజలి చేసుకున్నారు ఇంట్లో కూర్చొని, తర్వాత అంజలి చేసుకుని ఇంకా మీరు ఇట్లా కూర్చున్నారు ఇట్లా కూర్చున్నారండి. మేము అనేది నేను ఇర్ఫాన్ కూడా తప్పు పట్టడం కాదు మేడం. ఇర్ఫాన్ డిన్నర్ పెట్టాడు, అలా అందరూ కలసంలో రాలేదు అని. ఇర్ఫాన్ అసమ్మతికి ఉప కట్టాడంటే ఇర్ఫాన్ మా లీడరా? ఇర్ఫాన్ ఏమో మా లీడరా? మరి ఆయన ఎక్కడ వస్తాడు మేడం? మా హంబుల్ రిక్వెస్ట్, ఈనాడు జ్యోతిని అవాయిడ్ చేయండి. తెలంగాణలో కూడా కేసీఆర్ గారు ఫస్ట్ గవర్నమెంట్ వస్తేనే టీవీ నైన్ ఆంధ్రజ్యోతి ఎత్తేసినాడు, ఛానల్స్ లేకుండా. అంటే మీరు కరెక్ట్ రాయండి, మీరు కరెక్ట్ రాసి మళ్ళీ తప్పు నిరూపించండి. చొక్కా పట్టుకోండి మమ్మల్ని, మేము పడతాం. ఇది మాకు మేడం వాట్సాప్ లో చూపిస్తాను. ఏంటి నన్ను వాళ్ళు నా నీ పేరు వచ్చింది అని ఒకడు నాకు టైం చేసి పెట్టాడు. అలా ఒకడు మన నీ పేరు కూడా ఉంది నా ఫోటో ఫోటో పెట్టి కింద క్యాప్షన్. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకోవాలండి. ఇంత ఇంత తక్కువగా మీరు రాస్తే మీ విలువే తగ్గుతుంది కానీ మా విలువ అయితే తగ్గదు. ఇప్పుడు మేము ధైర్యంగా చాలా స్పష్టంగా నిన్నైతే ఎవరెవరైతే పోయినామో, ఎవరెవరైతే ఉన్నామో మేమందరం ఉన్నాం. రాని వాళ్ళ సంగతి మాకు తెలియదు. ఏమి ఈనాడన్నా కానీ జ్యోతిన్నా కానీ వాళ్ళు రాలేదంటే వాళ్ళు తప్పు చేసినారు, వాళ్ళు నిలబెడతామని వాళ్ళు రాలేదు. Thank you madam.